వైశాఖ పురాణం ఐదవ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖమాస విశిష్టత. నారదుని మాటలను విని అంబరీష మహారాజు నారదునితో ఇట్లనెను: వైశాఖమాసము ఇతర మాసముల కంటే, తపోధర్మాదుల కంటే అధికము, ఉత్తమము అని చెప్పిన మాట నాకు సరిగా అర్థం కాలేదు. ఏ కారణం వల్ల వైశాఖం అన్నిటికంటే ఉత్తమమైనదో వివరింప కోరుచుంటిని అని పలికెను. అప్పుడు నారదుడు ఇట్లు సమాధానం ఇచ్చెను. మహారాజా, శ్రద్ధగా వినుము. కల్పాంతకాలమున సృష్టి అంతమగు సమయమున దేవతలకును ప్రభువైన శేషశాయియగు శ్రీ మహావిష్ణువు లోకములన్నింటినీ తన యుదరమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించియుండెను. జీవరూపమున అనేకత్వము నందిన తన మహిమను తనయందే ఉపసంహరించుకొని ఉండెను. నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువును మేలుకొలిపినవి. దయానిధియగు శ్రీమన్నారాయణుడు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధమున మేల్కొని తన ఉద ఉదరమందున్న సర్వజీవలోకములను రక్షింప ఎంచెను. తన ఉదరమున విలీనమైయున్న ప్రాణికోటికి తగిన కర్మ ఫలప్రాప్తికై సృష్టిని ప్రారంభింపవలెనను కోరిక కలిగ కలగగనే సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మము ఆయన నాభి నుండి వెలువడెను. విరాట్ పురుషునికి చెందినవాడగు బ్రహ్మను పురుషనామంతో సృష్టించెను. వానితో పాటు పదునాలుగు భువనములను కూడా సృష్టించెను. భిన్న విభిన్నములగు కర్మలనాశ్రయించిన వివిధ ప్రాణులను, వారి కర్మ ఫల ఫలానుకూలముగా కూలములగు త్రిగుణములను, ప్రకృతిని, మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగములను, ధర్మ విధానమును సృజించెను. పరమేశ్వరుడగు శ్రీమన్నారాయణుడు తన యాజ్ఞారూ రూపములుగా చతుర్వేదములను, తంత్రములను, సంహితలను, స్మృతులను, పురాణేతిహాసములను ధర్మరక్షణకై సృష్టించెను. వీనిని ప్రవర్తింపజేయుటకై ఋషులను కూడా సృజించెను. ఋషులు ఆచరించి ప్రచారం చేసిన వర్ణాశ్రమ ధర్మములను తమకు తగినట్లుగా ప్రజలాచరించుచు సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణువునకు సంతోషం కలుగునట్లుగా ప్రవర్తించుచుండిరి. సర్వోత్తమములగు తమ తమ వర్ణాశ్రమ ధర్మములనాచరించు ప్రజలను, వారి ధర్మాసక్తిని, ధర్మాచరణమును తాను స్వయముగా చూడవలెనని భగవంతుడు తలచెను. అప్పుడీ విధంగా ఆలోచించెను. తాను సృష్టించిన వర్షాకాలము వర్షముల వలన బాధలుండుటచే పీడితులగు ప్రజలు ధర్మాచరణము సరిగా చేయలేరు. అట్టివారిని చూచిన తనకు తృప్తి కలుగదు. సరికదా కోపం కూడా రావచ్చును. కావున వర్షాకాలమున ప్రజల ధర్మప్రవర్తనను పరిశీలించుట తగదు. శరత్కాలమున వారి కృషి వ్యవసాయం పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తినుచుందురు. నేత్రవ్యాధులు, చలి మున్నగు వానిచే పీడింపబడుచుందురు. ఇట్టి పరిస్థితుల్లో వారి ధార్మిక ప్రవృత్తిని పరిశీలింప జూచుట ఉచితం కాదు. వ్యగ్రులై ఏకాగ్రత లేని వారిని చూచినచో నాకేమి సంతోషం కలుగును? హేమంత ఋతువున చలి మిక్కు చలి మిక్కుట నుండుటచే జనులు ప్రాతఃకాలమున లేచి సూర్యోదయమునకు ముందుగా లేచి స్నానాదికములను ముగించుకొనజాలరు. చలిగాలికి చిక్కి ప్రాతఃకాలమున లేవనివారిని చూచినంతనే నాకు మిక్కిలి కోపము వచ్చును. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపం వచ్చిన వారికి శ్రేయస్కరం కాదు. శిశిర ఋతువున ప్రజలను చూడబోయినచో నెట్లుండును? చలి మిక్కుటముగా నుండు ఆ కాలమున ప్రజలు సూర్యోదయమునకు ముందుగా లేవజాలరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారమును వండుకొనుటకు సోమరులై వండిన పండిన పండ్లను తినుచుందురు.
అనగా సులభముగా లభ్యములగు ఆహారముల కిష్టపడుచుందురు. చలికి భయపడి స్నానమునే మానివేయు స్వభావము కలిగి యుందురు. స్నాన విముఖులైన వారు చేయగలిగిన సభక్తికమైన కర్మకలాపమెట్లుండును? ఈ విధముగా జూచినచో వర్షాకాలము నుండి శిశిరం వరకు నుండు కాలమున వివిధములైన ప్రాక్తన కర్మలకు లోబడిన ప్రకృతి వివశులైన ప్రజలనుండి భక్తిపూర్వక కర్మ ధర్మానుష్ఠానమును ఆశింపరాదు. వసంతకాలము స్నానదానములకు యాగభోగములకు బహువిధ ధర్మానుష్ఠానమునకును అనుకూలమైన కాలము. మరియు ప్రాణాధారులకు ఆవశ్యకములగు ఆహార పదార్థములు సులభముగా లభ్యములగును. సులభమైన ఏ వస్తువు చేతనైనను తృప్తినొందవచ్చును. ఈ విధముగనైనచో సర్వప్రాణిగతమైన జీవాత్మకును ఏదో ఒక విధంగా నీటిని పండ్లను దానం చేసిన సంతృప్తిని కలిగించి ఆ విధముగా సర్వవ్యాపినగు నాకును సంతృప్తి కలిగించు అవకాశం ప్రజలకు సులభ సాధ్యమై ఉండును. కర్మిష్ఠులగు భక్తులెల్లప్పుడును కర్మపరాయణులై ధర్మవ్రతం నాచరింతురు. అది చేయలేని వారికి వసంతకాలము కర్మ ధర్మానుష్ఠానములకు తగినది. వసంతకాలమున సర్వ వస్తువులును సులభసాధ్యములగుటచే ధర్మకర్మల అనుష్ఠానం దానధర్మ భోగములకు యుక్తమైన కాలం. నిర్ధనులు, అంగవైకల్యం కలవారు, మహాత్ములు మున్నగు సర్వజనులకును నీరు మొదలగు సర్వపదార్థములు సులభములగును. దానధర్మాదులకు ప్రజలు కష్టపడనక్కరలేదు. పత్రం, పుష్పం, ఫలం, జలం, శాకం, పుష్పమాల, తాంబూలము, చందనము, పాదప్రక్షాళనము వీనిని దానం చేయవచ్చును. దానం చేయునప్పుడు వినయము, భక్తి మున్నగు గుణములుండవలెను. దానం పుచ్చుకొను వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు భక్తి భావన ముఖ్యం. అట్టి భావనలనే విలువ కట్టరానంత పుణ్యం నిత్తును అని భక్తసులభుడు దయాశాలియగు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోకసంచారమునకై బయలుదేరెను. పుష్పఫల పూర్ణములగు అడవులను, పర్వతములను, లతాతరువులను, జలపూర్ణములైన నిర్మల ప్రవాహము కల నదులను, తుష్టి పుష్టికల ప్రజలను చూచును. ఉత్తమములగు మునుల ఆశ్రమములను, అందున ధర్మ కర్మానుష్ఠాన పరులను పరులగు మునులను, వనగ్రామ నగర వాసులై భక్తియుక్తులైన జనులను, పవిత్రతను అందమును కలిగించు ముగ్గులు మున్నగు వానితో నొప్పు ఇండ్ల ముంగిళ్ళను, ఫలపుష్పాదులతో వ్రతములను ఆచరించు భక్తులతో నిండి సందడిగ నున్న తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై తిలకించును. భక్తియుక్తులై వినయాది గుణములతో వ్రతముల నాచరించు యథాశక్తిగా దానధర్మములను చేయుచు అతిథి అభ్యాగతుల నాదరించు ధర్మాత్ములను పుణ్యాత్ములను కర్మ పరాయణులను మహాత్ములను అందరినీ చూచును. అభ్యాగతుడై అతిథియై బహురూపములతో వచ్చి ప్రజల ధర్మకర్మానుష్ఠానములలో పాలు పంచుకొనును. సంప్రీతుడై అఖండ పుణ్యమును అఖండ భోగభాగ్యములను సర్వసంపదలను తుదకు ముక్తిని స్వయముగా అడుగకనే వారి వారి భక్తియుక్తులకు దానధర్మములకు పూజాదికములకు సాఫల్యము నిచ్చి అనుగ్రహించును.
దురాచారులు సోమరులు మున్నగు వారైనను సత్కర్మల నాచరించి యథాశక్తి దాన ధర్మములను చేసినచో వారి పాపములను నశింపజేసి పుణ్యమును లేక సుఖములను నిచ్చును. అట్లుగాక దుష్టులై సోమరులై నిర్లక్ష్యముగా నున్నచో ఎంతటి వా ఎంతటి వారినైనను యథోచితముగా శిక్షించును. కావున సోదర మానవులారా, మనమెట్టి వారమైనను మన శక్తి ఎట్టిదైనను నిశ్చలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించి యథాశక్తిగా దానధర్మములను ఆచరించి శ్రీ మహావిష్ణువు దయను పొందుట మన కర్తవ్యం. కావున చంచలమైన మనస్సును అదుపులో ఉంచుకొని యథాశక్తిగా పూజా దాన ధర్మములను భక్తి వినయములతో శ్రద్ధాసక్తులతో బలవంతముగానైనా ఆచరించి శ్రీహరి అనుగ్రహమును పొందుటకు ప్రయత్నించడం మన ముఖ్య కర్తవ్యం, ధర్మం, బాధ్యత. ఇట్లు లోక సంచారం చేయు లక్ష్మీ సహితుడగు శ్రీ మహావిష్ణువును స్తుతించుచు సిద్ధులు, చారణులు, గంధర్వులు, సర్వదేవతలు కూడా వెన్నంటి యుందురు. తమ తమ ధర్మములను ఆచరించుచు భక్తితో వినయంతో దానధర్మములను వ్రతములను చేయు అన్ని వర్ణముల వారిని అన్ని ఆశ్రమముల వారిని చూచిన వారును సంప్రీతులై శ్రీ మహాలక్ష్మి సమేతుడై ఇంద్రాది దేవత సర్వదేవతా పరివేష్టితుడై చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసములందు భూలోక సంచారం చేయుచు శ్రద్ధాసక్తులతో శ్రద్ధాసక్తులతో వ్రతములను పూజలను చేయుచు శక్త్యానుసారం దాన ధర్మములు చేయువారినందరినీ అనుగ్రహించుచుందురు. కోరికలకు మించి వరములను ఇత్తురు. శ్రీహరి వైశాఖమున మత్తులై ప్రమత్తులై వ్రతాచరణము దానధర్మాదికములు లేని వారిని గమనించి వారిని రోగములు విచారములు మున్నగు వానితో శిక్షించును. వైశాఖ మాసమున తనను గాని పరమేశ్వరుని గాని ఇతర దైవతములను సజ్జనులను పూజించినను వీరందరి స్వరూపుడైన సర్వవ్యాపకుడైన తనను పూజించినట్లే తలచి సంతుష్టుడై వరములను ఇచ్చును. ఇతర మాసములందు వ్రతాధికములను ఆచరించితిమని తలచి వైశాఖ వ్రతమును మానిన వారిపై కోపించును. అనగా శ్రీ మహావిష్ణువు వైశాఖ వ్రతం మానిన కర్మపరాయణులను కూడా శిక్షించును. వైశాఖ వ్రతం నాచరించిన పాపాత్ములనైనను రక్షించును. అనగా వైశాఖ వ్రతము శ్రీ మహావిష్ణు ప్రీతికరమైన వ్రతం. ఈ వ్రతం నాచరించుట వలన శ్రీ మహావిష్ణువు సర్వదేవతలు సంప్రీతులై వరములనిత్తురు. సపరివారంగా వచ్చిన మహారాజును నగరం గ్రామములు వనములు పర్వతములు నదీ తీరములు మున్నగు చోట నివసించు జనులు దర్శించి యథాశక్తిగా తమకు తోచిన పత్రము పుష్పము ఫలము మున్నగు వాని ఇచ్చి మహాప్రభు తమ ఏలుబడిలో సుఖంగా నుంటిమి. అనుగ్రహింపుమని ప్రార్థించినచో మహారాజు వారి పన్నులను తగ్గించుట, సౌకర్యములను కల్పించుట మున్నగు వాని నెట్లు చేయునో అట్లే శ్రీమహావిష్ణు ప్రీతికరమైన వ్రతం నాచరించుచు సద్బ్రాహ్మణులను, అతిథులను, అభ్యాగతులను దైవభావనతో ఉపచారములు చేసి యథాశక్తిగా దానధర్మములను ఆచరించినచో శ్రీహరి సంతుష్టుడై కోరిన కోరికలనిచ్చి రక్షించును. పరివార దేవతలును శ్రీమహావిష్ణువు అనుగ్రహం నందిన వారికి తామును యథోచితముగా వరములనిచ్చి రక్షింతురు. సపరివారముగా వచ్చిన మహారాజును దర్శింపక కానుకల నీయక ఉన్నచో మహారాజు కుపితుడై శిక్షించును. పరివారమును యథాశక్తిగా శిక్షింతురో అట్లే వైశాఖమాస వ్రత సమయమున వ్రతం నాచరించి యథాశక్తిగా నెట్లు స్తుతించి దానధర్మములు చేయని దురాచారులను శ్రీమహావిష్ణువు ఆయన పరివార దేవతలును యథోచితంగా నట్లు శిక్షింతురు. కావున సర్వజనులును యథాశక్తిగా నిట్లు వైశాఖ వ్రతం నాచరించి యథాశక్తిగా దానధర్మములను ఆచరించి దైవానుగ్రహం నందుట మేలు. ఇది గమనింపదగిన ముఖ్య విషయం. కావున వైశాఖమాసం ధర్మరక్షకుడగు శ్రీ మహావిష్ణువు ప్రజలను పరీక్షించు పరీక్షా కాలమని ప్రతి జీవియు గుర్తించి వ్రతమునాచరించి భగవదనుగ్రహం నంద ప్రయత్నింపవలెను. అందుచే వైశాఖమాస వ్రతము కార్తీక మాఘ మాస వ్రతముల కన్నా మరింత ఉత్తమమైనది అని నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖమాస విశిష్టతను వివరించెను. వైశాఖ పురాణం ఐదవ అధ్యాయం సంపూర్ణం.